అవుతున్న నక్షత్ర ఇంకా ఇంటికి తిరిగి రాకపోవడం, నక్షత్ర ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉండడంతో అపూర్వ ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. తన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ చేసినప్పటికీ వాళ్ళెవరూ కూడా నక్షత్ర అక్కడికి రాలేదని చెప్పడంతో తను అలా టెన్షన్గా నిలబడి ఉండగా అప్పుడే అక్కడికి గోరింటాకు సుజాత వస్తుంది. ఏంటమ్మాయి, ఎందుకు అంతలా టెన్షన్గా ఉన్నావని చెప్పి అంటూ ఉంటే, పిన్ని నక్షత్ర ఇంకా ఇంటికి తిరిగి రాలేదు, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, తన ఫ్రెండ్స్ ఎవరి దగ్గరికి వెళ్ళలేదంటున్నావు కాబట్టి ఖచ్చితంగా ఆ గగన్ గాడి దగ్గరికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి అపూర్వతో గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అవునమ్మాయి, ఆ గగన్ గాడిని మన అమ్మాయి ఇష్టపడుతుంది కదా, ఆ భూమి ఎలాగో వాడిని తిట్టి పంపించేసింది కాబట్టి నక్షత్రతో హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు అనుకున్నాడేమో. అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడానికి వాడే కారణం, కావాలంటే ఇప్పుడే వాడికి ఒకసారి ఫోన్ చేసి చూడు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ ఆవేశంగా గగన్కి ఫోన్ చేస్తుంది. ఇదేంటి ఈ అపూర్వ ఈ టైంలో ఫోన్ చేస్తుంది అనుకుని ఆఫీస్ వర్క్ చేసుకుంటున్న గగన్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలా కట్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ మళ్ళీ అపూర్వ ఫోన్ చేస్తూనే ఉంటుంది. రే ఒక్కసారి ఫోన్ తీరా, నీ అంతు చూస్తాను అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉండగా అప్పుడే గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి అపూర్వ, నాతో గొడవ పడందే నీకు నిద్ర పట్టదా? అయినా ఈ టైంలో నాకెందుకు ఫోన్ చేస్తావని చెప్పి అంటూ ఉంటే, రే గగన్, నా కూతుర్ని ఏం చేశావో మర్యాదగా చెప్పు, తను ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నీ కూతురు ఇంటికి రాకపోతే నువ్వు నాకు ఫోన్ చేయడం ఏంటి, నాన్ సెన్స్. వెళ్ళి ఏ పబ్బు దగ్గర తాగి పడిపోయి ఉంటుందో వెళ్ళి చూసుకో. నీ కూతురికి ఫ్రెండ్స్తో కలిసి పార్టీలు చేసుకోవడం అలవాటే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, నా కూతురు నీ దగ్గరికి వచ్చి ఉంటుందని నాకు ఖచ్చితంగా తెలుసు, మర్యాదగా చెప్తావా లేదా అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు గగన్, వసే అపూర్వ, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నీ కూతురు కనిపించకపోవడానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. అయినా అసలు నీకు నీ కూతురికి ఒక్కసారి మనిషికి చెప్పినట్టు చెప్తే అర్థం కాదా? అది కూడా అంతే, నేను ఎంత ప్రేమించట్లేదని చెప్పినా సిగ్గు లేకుండా మళ్ళీ మళ్ళీ నా వెంట పడుతూనే ఉంది. నువ్వు కూడా మళ్ళీ మళ్ళీ నాకు ఫోన్ చేస్తూనే ఉన్నావు. చూడు, నీకంతగా నీ కూతురు మీద ప్రేమ ఉంటే దాన్ని కంట్రోల్లో పెట్టుకో, అంతేగాని ఇలా పదే పదే నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేసావంటే మాత్రం మీ ఇంటికి వచ్చి నీ మొగుడికి చెప్తాను అని చెప్పి గగన్ ఫోన్ పెట్టేస్తాడు. అమ్మాయి వీడు ఇంత వైలెంట్గా మాట్లాడుతున్నాడంటే ఖచ్చితంగా మన అమ్మాయి వీడి దగ్గరికి వెళ్ళుండదు. వాడు చెప్పినట్టుగా మన నక్షత్ర ఏదైనా పబ్బుకు వెళ్ళి తాగి పడిపోయిందేమో. ఎందుకంటే వీకెండ్ రోజున పార్టీ చేసుకోవడం మన నక్షత్రకి అలవాటే కదా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, నువ్వు అన్నది నిజమే అంటావా పిన్ని? నిజంగానే నక్షత్ర ఏదైనా పబ్బుకు వెళ్ళి తాగి పడిపోయి ఉంటుందా? అదే కనుక జరిగితే వచ్చిన తర్వాత దాని కాలు విరగ్గొడతాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చూడమ్మాయి, నక్షత్ర ఏదో ఒక టైంలో అర్ధరాత్రి అయినా సరే ఇంటికి వస్తుంది. పాయింట్ అది కాదు, రేపు ఉదయాన్నే దత్తత కార్యక్రమం జరగబోతుంది కదా, ఆ దత్తతని ఎలా ఆపాలో ముందు అది ఆలోచించు. ఆ భూమి ఇప్పటికే నీ నెత్తినెక్కి డ్యాన్స్ చేస్తుంది. ఆ దత్తత కానీ పూర్తయితే అప్పుడు దానికి అల్లుడు గారి కూతురుగా సర్వ హక్కులు వచ్చేస్తాయి. నక్షత్రతో సమానంగా అది కూడా ఈ ఇంట్లో అందరి దగ్గర గౌరవం పొందుతుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఆల్రెడీ ఆ దత్తత ఆపడానికి నేను అన్ని ఏర్పాట్లు చేసేసాను పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇంతకీ ఏం చేయబోతున్నావు అమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. కాసేపట్లో 12 అవుతుంది కదా, నేను ఏం చేస్తానో చూడు అని చెప్పి అపూర్వ కొద్దిసేపటి తర్వాత జుట్టు విరబోసుకుని హాల్లో నాట్యం చేస్తూ ఉంటుంది. ఇక అపూర్వ నాట్యం చేయడం చూసిన గోరింటాకు సుజాత, ఇదేంటి దత్తత ఆపడానికి ఏదో చేస్తానని చెప్పి అర్ధరాత్రుల్లో జుట్టు విరబోసుకొని నాట్యం చేస్తుంది, అయినా అపూర్వకు కూడా నాట్యం వచ్చా, ఎప్పుడూ నాతో చెప్పలేదే అని గోరింటాకు సుజాత అలా చూస్తూ ఉండిపోతుంది. రాత్రిపూట పాట వినిపించడంతో అందరూ ఒక్కొక్కరుగా హాల్లోకి పరిగెత్తుకుంటూ వస్తారు. భూమి, శరత్చంద్ర, మీరా వీళ్ళంతా కూడా హాల్లోకి వస్తారు. నాట్యం చేస్తున్న అపూర్వను చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. శోభచంద్ర తనలో పూనినట్టుగా అపూర్వ నాటకం ఆడుతూ ఉంటుంది. భూమి అక్కడికి వచ్చిన తర్వాత అపూర్వ అలా నాట్యం చేస్తూ ఒక్కసారిగా భూమి చెంప పగలగొడుతుంది. దాంతో భూమి కింద పడిపోతుంది. అమ్మ భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ తనని పైకి లేపడానికి వస్తూ ఉంటే, ఈ శోభచంద్రని గుర్తుపట్టలేదారా నువ్వు, మర్యాదగా పక్కకు వెళ్ళు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో కృష్ణప్రసాద్ పక్కకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అపూర్వ భూమి దగ్గరికి వచ్చి, అసలు ఎవరివే నువ్వు, మా ఆయనకు దారాదత్తం అయినట్టుగా ఆయన దత్తత తీసుకుంటాననగానే ఈ ఇంట్లో కాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నావు. అసలు నీ పుట్టుకేంటి, నీ పూర్వం ఏంటి అని చెప్పి అపూర్వ కావాలనే భూమిని అవమానిస్తూ ఉంటుంది. శోభ, ఏమైంది శోభ నీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో శోభచంద్రలాగా నటిస్తున్న అపూర్వ, చూడు చంద్ర, ఈ భూమిని నువ్వు దత్తత తీసుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇది ఆస్తి కోసమే నీ కూతురుగా ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉంది. అందుకే దీని నిజ స్వరూపం తెలియజేయడానికి నేనే అపూర్వ ద్వారా ఇక్కడికి వచ్చాను అని చెప్పి శోభచంద్రలాగా మాట్లాడుతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, నువ్వెక్కడో పొరపాటు పడుతున్నావు శోభ, భూమి అటువంటిది కాదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నీ గురించి నాకు బాగా తెలుసు చంద్ర, నువ్వు మనుషులని బాగా నమ్ముతావు. నీ మంచితనాన్ని ఇది అవకాశంగా తీసుకుంది చంద్ర. అందుకే నాన్న నాన్న అంటూ సెంటిమెంట్ని వాడుకొని ఈ ఇంట్లో అడుగుపెట్టింది. ఈ సిటీలో the great Sarath చంద్ర అంటే ఎంతో పేరు పలుకుబడి ఉంది. ఇది కనుక నీ కూతురైతే అవన్నీ దానికి కూడా వస్తాయి కదా. అందుకే తన స్టేటస్ పెంచుకోవడానికి అనామకురాలైన ఈ భూమి నీ కూతురు అవ్వాలని పక్కా ప్లాన్ వేసి మన ఇంట్లోకి చేరింది. అందుకే నీ మంచి కోసమే చెప్తున్నాను, మన కుటుంబం క్షేమం కోసం ఈ భూమిని నువ్వు దత్తత తీసుకోవద్దు చంద్ర. ఈ భూమిని కనుక నువ్వు దత్తత తీసుకుంటే బతికి ఉన్న మన బిడ్డకు అన్యాయం జరుగుతుంది. రేపో మాపో మన బిడ్డ ఈ ఇంటికి తిరిగి వస్తుంది. నా స్థానాన్ని మరొకరికి ఎందుకు ఇచ్చావు నాన్న అని మన బిడ్డ అడిగితే అప్పుడు నువ్వు ఏం సమాధానం చెప్తావు? అందుకే ఈ భూమిని ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండనివ్వద్దు, తనని ఇంట్లో నుండి పంపించేసే అని చెప్పి అలా భూమిని ఇంట్లో నుండి వెళ్ళగొట్టడానికి అపూర్వ అన్ని ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటుంది. ఇక అలా సడన్గా స్పృహ కోల్పోయినట్టుగా అపూర్వ నటిస్తుంది. అబ్బా ఏం యాక్టింగ్ చేస్తుంది అని చెప్పి గోరింటాకు సుజాత అనుకుంటుంది. అపూర్వ స్పృహలోకి వచ్చిన తర్వాత, ఇప్పుడు ఏం జరిగింది బావా, ఏమైంది, ఎందుకు నా వైపు అందరూ అలా చూస్తున్నారు, నేనెందుకు ఇక్కడున్నాను, ఏమైంది బావా చెప్పు అని అపూర్వ శరత్చంద్రని అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, నా శోభ ఇప్పుడు నీ శరీరంలోకి ప్రవేశించింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి, శోభక్క నా శరీరంలోకి ప్రవేశించిందా?
ఏం చెప్పింది అని అంటూ ఉంటే, భూమిని దత్తత తీసుకోవద్దని చెప్పింది, తనని ఇంట్లో ఉండనివ్వద్దని కూడా చెప్పింది అని శరత్ చంద్ర అంటూ ఉంటాడు. అవునా, శోభ అక్క అలా చెప్పిందంటే ఖచ్చితంగా దాని వెనుక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. శోభ అక్క చెప్పిందంటే ఖచ్చితంగా నువ్వు అది చేసి తీరుతావు. మరి ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావు బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్ చంద్ర, ప్రస్తుతానికి ఈ దత్తతని వాయిదా వేయబోతున్నాను. నా శోభ మాట కంటే నాకేది ముఖ్యం కాదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ తర్వాత భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నా శోభకి నీ గురించి ఎందుకు అలా అనిపించిందో నాకు తెలియదు. నేను నిన్ను దత్తత తీసుకోవాలని ఎంతో ఆశపడ్డాను. కానీ శోభకి ఇష్టం లేదు కాబట్టి ప్రస్తుతానికి ఈ దత్తత కార్యక్రమం వాయిదా వేస్తున్నాను. ఇంకెప్పుడైనా దీని గురించి ఆలోచిద్దాం. నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర మాటలకి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. శోభకి నువ్వు ఇక్కడ ఉండడం కూడా ఇష్టం లేదు కాబట్టి త్వరలోనే ఒక మంచి హాస్టల్ చూసి నిన్ను అక్కడ జాయిన్ చేస్తాను. నువ్వెలాగో నీ తల్లిదండ్రుల కోసం వెతుకుతున్నావు కదా, రేపటి నుండే నీ తల్లిదండ్రుల కోసం నేను కూడా వెతకడం మొదలు పెడతాను. వాళ్ళు ఎక్కడున్నా సరే కనిపెట్టి నిన్ను వాళ్ళని అప్పగిస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఒంటరిగా ఉన్న భూమి దగ్గరికి కృష్ణప్రసాద్ వస్తాడు. చూసారా మామయ్య, ఆ అపూర్వ ఎంతకు తెగించిందో. దత్తత కార్యక్రమాన్ని ఆపడమే కాకుండా నన్ను ఇంట్లో నుండి పంపించేయడానికి కూడా చాలా పెద్ద ప్లానే వేసింది. నాన్నకు దగ్గర అవ్వాలని గగన్ గారిని ఎంతగానో అవమానించి ఆయన్ని ఇక్కడి నుండి పంపించేశాను. కానీ ఇప్పుడు నేను గగన్ గారికి నాన్నకు ఇద్దరికీ కూడా దూరం కాబోతున్నాను. నాలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు మామయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే కృష్ణప్రసాద్ భూమిని ఓదారుస్తూ ఉంటాడు. ఇందుకే చెప్పానమ్మా నిన్ను గగన్తో వెళ్ళిపోమ్మని. నువ్వు వాడితో వెళ్ళిపోయినా బాగుండేది. వాడు నిన్ను మహారాణిలాగా గుండెల్లో పెట్టుకుని చూసుకునేవాడు. కొద్ది రోజుల తర్వాత ఏదో ఒక విధంగా మళ్ళీ మీ నాన్నకి దగ్గర అవ్వడానికి నీకు ఏదో ఒక మార్గం దొరుకుండేది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే భూమి మరింత బాధపడుతూ ఉంటుంది. నువ్వు ఇంకేం ఆలోచించకుండా నిద్రపో తల్లి, బావగారితో ఒకసారి నేను మాట్లాడి చూస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి ఒంటరిగా ఉండగా అప్పుడే అపూర్వ అక్కడికి వస్తుంది. ఎలా ఉంది భూమి నేను ఇచ్చిన షాక్?
ఒకందుకు నేను నీకు thanks చెప్పాలి. శోభచంద్రలాగా నటించొచ్చని ఐడియా ఇచ్చావు కదా, నీ ప్లాన్ని నీకే తిప్పి కొట్టాను. ఇప్పుడు శోభచంద్ర నిజంగానే నిన్ను దత్తత తీసుకోవద్దని చెప్పిందని బావ బలంగా నమ్ముతున్నాడు. శోభచంద్రకు ఇష్టం లేకుండా బావ ఏ పని చేయడు. కాబట్టి ఇక నువ్వు ఎప్పటికీ ఆయన కూతురుగా ఉండలేవు. త్వరలోనే నిన్ను బావ హాస్టల్లో కూడా జాయిన్ చేయబోతున్నాడు. ఇక నువ్వు ఈ ఇంటికి శాశ్వతంగా దూరం అయిపోయినట్టే. ఆయన కూతుర్నని నిరూపించుకోవడానికి నీ దగ్గర కూడా ఎటువంటి సాక్ష్యాధారాలు లేవు. నిన్ను చూస్తూ ఉంటే పాపం అనిపిస్తుంది భూమి. ఎంతో ఆశగా రేపు దత్తత తీసుకుంటే అఫీషియల్గా మీ నాన్నని అందరి ముందే నాన్న అని పిలవచ్చంటూ ఎంతగానో మురిసిపోయావు కదా. కానీ పాపం నీ ప్లాన్స్ అన్నీ కూడా ఫ్లాప్ అయ్యాయి. ఇప్పటికైనా తెలుసుకో, ఈ అపూర్వతో పెట్టుకోవడం నీ వల్ల కాదని అని చెప్పి పదపిన్ని అంటూ గోరింటాకును తీసుకొని అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ మాటలకు భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. శరత్చంద్ర తనని హాస్టల్లో జాయిన్ చేస్తానన్న విషయాన్ని తలుచుకుని భూమి ఎంతగానో బాధపడుతూ, నాన్న అలా తనంతట తానే నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టేస్తే అది చూసి నేను తట్టుకోలేను. నా అంతట నేనే ఈ ఇంటి నుండి వెళ్ళిపోవడం బెటర్. అప్పుడు నాన్న కూడా నా వల్ల ఏ ఇబ్బంది కలగదు అని చెప్పి భూమి తన లగేజ్ అంతా కూడా తీసుకుని అర్ధరాత్రి పూట ఇల్లు విడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. చెర్రీ భూమి బాధపడుతుందేమోనని చెప్పి భూమిని ఓదారుద్దామని ఆ టైంలో భూమి గదికి వస్తాడు. తను ఎక్కడా కనిపించకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక వెంటనే శరత్చంద్రతో కృష్ణప్రసాద్తో భూమి కనిపించడం లేదని చెప్పడంతో వాళ్ళందరూ కూడా భూమిని వెతకడానికి బయటకు వెళ్తారు. మరో పక్క చెర్రీ గగన్కి కూడా ఫోన్ చేస్తాడు. ఏంట్రా ఈ టైంలో ఫోన్ చేస్తావని గగన్ అంటూ ఉంటే, అన్నయ్య ఇంట్లో దత్తత గురించి పెద్ద గొడవ జరిగింది, భూమి ఇల్లు వదిలి వెళ్ళిపోయిందన్నయ్య అని చెప్పి చెర్రీ అనగానే, ఏమంటున్నారా నువ్వు, ఈ టైంలో భూమి ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి నేను కూడా వెతుకుతానంటూ ఇక అర్ధరాత్రి పూట గగన్ కూడా బయటకు వచ్చి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. భూమి అలా రైల్వే స్టేషన్ వైపు నడుచుకుంటూ ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే కొంతమంది రౌడీలు బాగా తాగేసి భూమి వెంట పడుతూ ఉంటే భూమి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ ఆ రౌడీలతో ఫైట్ చేసి భూమిని కాపాడుతాడు. ఇక భూమి గగన్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. గగన్ భూమితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన లగేజ్ తీసుకొని కారులో పెడతాడు. వచ్చి కారులో కూర్చో అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత గగన్ భూమిని ఇంటికి తీసుకొచ్చేస్తాడు. గగన్ భూమిని ఇంటికి తీసుకురావడం చూసి పూర్ణి, శారద ఇద్దరు కూడా షాక్ అవుతారు. మళ్ళీ దీన్ని ఇంటికి ఎందుకు తీసుకొచ్చావన్నయ్య, ఎక్కడో ఒక దగ్గర పోనివ్వాల్సింది అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. తప్పు పూర్ణి, అలా మాట్లాడకూడదు. ఆపదలో ఉన్న వాళ్లకు సహాయం చేయాలి, వీలైతే ఆదుకోవాలి, కానీ అలా మాటలు అనకూడదు అని చెప్పి భూమి నువ్వు వెళ్ళి నీ గదిలో రెస్ట్ తీసుకో, ఉదయాన్నే మాట్లాడుకుందామని గగన్ అనడంతో భూమి గదిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శారద కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. భూమి గదిలోకి వెళ్ళిన తర్వాత గగన్ని తలుచుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నేను ఇంతలా అవమానించినా కూడా మీరు నా మీద ఇంత జాలి చూపిస్తున్నారు, నిజంగా మీలాంటి గొప్ప మనిషిని నేను ఎంతగానో అవమానించాను అని చెప్పి భూమి తల బాదుకుంటూ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా శరత్చంద్ర ఇంటి నుండి వచ్చేసిన భూమి అయితే మళ్ళీ గగన్ ఇంటికి తిరిగి వస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.